Right, welcome back to prime time debate. rythu runamafi చేసినటువంటి నేపథ్యంలో ఓవైపు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు rythu runamafi చేసిన విషయాన్ని సంబురంగా ఇంటింటికి చేరవేయండి, ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయండి అంటూ గడప గడపకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ అంశాన్ని తీసుకెళ్తున్నటువంటి క్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాత్రం కేవలం కొండను తవ్వి ఎలుకను పడుతున్నారు, రావాల్సినటువంటి నిధులన్నీ ఆపి rythu runamafi అని చెప్పి చెప్తున్నారు. బట్ ఇంకా చాలామంది అసలైన లబ్ధిదారులకు rythu runamafi జరగాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో చెప్పిన లెక్కలకు ఇప్పుడు చెప్తున్నటువంటి లెక్కలకు అసలు పొంతం లేదని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. వీటన్నిటి నేపథ్యంలో గ్రామ గ్రామాన అంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీని కాదని కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టడం జరిగింది. 7 నెలల పాలన ఇప్పటికే జరిగింది. ఇంకా తొందరలోనే మరోవైపు గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఇవన్నీ ఉన్నాయి. సో ఇట్లా నేపథ్యంలో గులాబీ పార్టీ గూటికి చేరాల్సిన వాళ్ళకంటే కూడా అందులోంచి బయటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వాళ్ళ సంఖ్య ఎక్కువగా పెరుగుతుంది. భవిష్యత్తులో ఎట్లా ఉండబోతోంది పరిస్థితి? యా, దత్తాత్రేయ గారు, rythu runamafi మీరు చేయలేని పని కాంగ్రెస్ పార్టీ చేసింది, మొదలుపెట్టింది, ఏం చెప్తారు?
నమస్తే శ్రీకాంత్ గారు, ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు. అయితే ఇప్పుడు ఆడలేక కాలి మధ్యలో సరిగ్గా లేదనే చందంలాగా చేసింది 1,00,000 రూపాయల రుణమాఫీనే, చెప్పింది 2 లక్షల రుణమాఫీ. 2 లక్షల రుణమాఫీ ఎట్ ఏ టైం చేస్తా, 6వ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, 9వ తారీఖు నాడు నేను ముఖ్యమంత్రిని అవుతా, ఎంబటే తెచ్చుకోండి 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి ముఖ్యమంత్రి. ఇవాళ మేము చెప్తున్నటువంటి లెక్కలు చూపిస్తాం శ్రీకాంత్ గారు. ఇప్పుడు గతంలో 2 సార్లు, తొలి విడతలో ఒకసారి, రెండో విడతలో మరోసారి కేసీఆర్ గారి నాయకత్వంలో చేసిన రుణమాఫీ అక్షరాల 2014లో లక్ష లోపు ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేసినాం. ఎంతమంది రైతులకు రుణమాఫీ చేశాం? 35,31,913 మంది రైతులకు చేసిన రుణమాఫీ దాదాపుగా 16,144.10. అంటే రెండో టర్మ్లో మళ్ళీ 2018లో 36,000 లోపున్నటువంటి రైతులకు 5,42,609 మంది రైతులకు రుణమాఫీ చేసినాం. చేసినటువంటి రుణమాఫీ ఎంత అంటే 12,07,000 పైచిలు. ఇదంతా కూడా నేను అంటే ఏదో మేము ప్రగల్భాలు చెప్పుకొని చెప్పి చేయలేదు కాదు, చెప్పకుండా చేసినటువంటి రుణమాఫీ రైతులకు మేము బీఆర్ఎస్ పార్టీగా
బట్ మీరు చెప్పిన టైంకు మీరు మాఫీ చేసిన టైంకు మధ్యలో వడ్డీ భారం భారీగా పెరిగిపోయింది. మీరు ఇచ్చినటువంటి మాఫీ ఏదైతే ఉందో అది ఆ వడ్డీలకే వెళ్ళిపోయింది. ఆ రోజు 2018 నుంచి మీరు చెప్పిన డిసెంబర్ 9 వరకు అప్పటప్పే కదా, అప్పటి నుంచి డిసెంబర్ 9 వరకు కాంగ్రెస్ పార్టీ హయాంలో 2 లక్షల రుణమాఫీ ఎట్ ఏ టైం చేస్తా అని చెప్పొచ్చు.
వడ్డీ చాలా చాలా మందికి ఇక్కడ శ్రీకాంత్ గారు మీరు అన్నమాట
మీ విషయానికి వస్తే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, ఆ భృతి అటే పోయింది. కనీసం దాని మీద ఎట్లాంటి స్పందన కూడా లేదు, ఇవ్వడం లేదు. తో పాటు నోటిఫికేషన్లు కూడా లేవు, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి దానికంటే పోలిస్తే ఈసారి కొంత బెటరే కదా, అనుకున్న టైం కంటే కొంత లేట్ రావచ్చేమో మేబీ.
అదే ఇప్పుడు నేను పూర్తిగా నన్ను పూర్తిగా మాట్లాడనివ్వట్లేదు శ్రీకాంత్ గారు.
బట్ చేస్తున్నారు కదా, చేస్తున్న దాన్ని స్వాగతించాలి కదా.
రెండు అదే విషయం చెప్పేది వినండి పూర్తిగా. నేను చెప్పేది ఏంటంటే 2 లక్షల రుణమాఫీ అని మేము ఏ రోజు చెప్పలేదు, రైతులని మోసం చేయలేదు. 2 లక్షల రుణమాఫీ పేరు మీద రైతులను, 2 లక్షల ఉద్యోగాల పేరు మీద నిరుద్యోగులను అక్షరాల మోసం చేసిన మాట వాస్తవమా కాదా? ఇంకోటి, మేము ఏ రోజు కూడా పలానా డెడ్ లైన్ పెట్టుకొని మీకు రుణమాఫీ చేస్తాము అని చెప్పేసి మేము చెప్పలేదు. ఇంకోటి, మీరు ఇంతకు ముందు ఒక మాట మాట్లాడారు, రైతుల రుణమాఫీ కంటే కూడా వడ్డీ ఎక్కువైంది అన్నారు. వడ్డీ అయినా రుణమాఫీ అయినా అసలైనా అక్షరాల కట్టింది కేసీఆర్ ప్రభుత్వం. ఒక రూపాయి కూడా రైతు లేట్ అయినా సరే రైతు మాత్రం కట్టలేదు. అది మీరు చరిత్రలోకి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బ్యాంకర్స్ నుంచి ఇప్పుడు మీరు ఇమీడియట్ గా ఏ బ్యాంకర్ కైనా, any banker, irrespective of any bank, మీరు ఎవరికైనా ఫోన్ చేసి కనుక్కోండి. కేసీఆర్ ప్రభుత్వంలో ఒకవేళ రుణమాఫీ చేయకుండా ఆలస్యమైనది అంటున్నారు కదా మీరు, దానికి ఒకవేళ వడ్డీలు పెరిగాయి, చాలా మంది రైతులు ఇబ్బంది పడ్డారు అంటున్నారు కదా, ఒక సింగిల్ నయా పైసా రైతుల నుంచి తీసుకున్నారా అడిగి కనుక్కోండి మీరు. అంటే మేము అనేది ఏంటంటే రైతులని మోసం చేయకుండా నిజాయితీగా రైతులకు రైతు బంధు వేసినాం. ఇవాళ రైతు బంధు రాకుండా రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తా ఉన్నాం.
rythu bharosa ఎవరికి వేసిరండి?
రైతు చనిపోతే కేవలం, let me finish brother, మీరు మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడలేదు కదా, మీరు మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడలేదు.
Rythu Bandhu ఎవరికి వేసిరండి? ఆ రైతు బంధు ఎవరికి వేసిరు మీరు? లేదండి, ఇప్పుడు మీరు
This is not right. ఇప్పుడు నీ వర్షన్, అరే నీ సమయం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడనా, అరే నీ సమయం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడే.
ఒక స్మాల్ సబ్మిషన్ ఒకటేంటంటే మీరు 10 సంవత్సరాలు
అరే పెద్దన్న వినే, ఓ పెద్దన్న విను విను విను, అరే జర వినే, ఓపిక ఉన్నదా లేదా?
మీరు 2 4 4 వినండి, ఇప్పుడు మీరు అసత్య ఆరోపణ
నీకు ఓపిక లేకపోతే నీది this is not right. నువ్వు మాట్లాడుతున్నప్పుడు నేను ఇప్పుడు
చేసి కాంగ్రెస్ పార్టీని మరి బురద అనుకుంటే
inews ప్రేక్షకులు, అరే విననా, నీకు ఇగో ఇట్లా అడ్డం పడితే నేను నువ్వు మాట్లాడుతున్న ప్రతిదానికి నేను అడ్డం పడతా. నీకు ఓపిక లేకపోతే,
మీరు చెప్పిన లెక్కలు కరెక్ట్ చెప్పండి.
ఒక్క
నువ్వు
మీరు
నిమిషం, ఒక్క నిమిషం.
ఓపిక
చెప్పిన లెక్కలు
యా,
లేకపోతే అరే
కరెక్ట్ చెప్పండి.
రవిచంద్ర గారు 1 సెకండ్.
వినవా బాబు, వినే, చెప్పేది విను, చెప్పేది విను కదా.
రవిచంద్ర గారు 1 సెకండ్.
నువ్వు మాట్లాడుతున్నప్పుడు నేను అడ్డం పడలేదు కదా.
యా, దత్తాత్రేయ గారు.
నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు వినాలా.
ఒకటండి,
నా వర్షన్ విన్న తర్వాత నీకు ఏదైనా ఆబ్జెక్షన్ ఉంటే దాని మీద మాట్లాడదాం. We will discuss, we have lot of time.
yeah, Dattatreya గారు Continue Dattatreya గారు చెప్పండి.
సమాజానికి తెలవాలా, inews ప్రేక్షకులకు వినండి శ్రీకాంత్ గారు, మీరు కూడా inews ప్రేక్షకులకు తెలవాలా, సమాజంలో ఉన్నటువంటి తెలంగాణ రైతులకు తెలవాలా, బీఆర్ఎస్ పార్టీగా కేసీఆర్ గారు ఏం చేశారు, 6 నెలల్లో కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత మోసం చేశారనే విషయాన్ని బహిర్గతంగా మాట్లాడుకుందాం, విషయాన్ని మాట్లాడదాం.
ఎస్.
కానీ నేను మాట్లాడుతున్నప్పుడు, నేను లెక్కలతో చెప్తున్నప్పుడు మీరు చెయ్యని విషయాన్ని దాట వేసే దూరం చేసే క్రమంలో నన్ను అబ్స్ట్రక్ట్ చేయకూడదు. నేను మాట్లాడుతున్నది పూర్తిగా వినండి. విన్న తర్వాత నా నుంచి ఏదైనా తప్పు దొర్లితే you have to rectify it, you have to adjust it. But ఇంకోటి ఏంటంటే రైతులను కంటికి రెప్పలాగా కాపాడుకున్న ఏకైక నాయకుడు ఈ దేశంలో కేసీఆర్ గారు. రైతులకు రైతు బంధు ప్రవేశపెట్టింది 100కి 100% కేసీఆర్. ఈ మాట ఏ రాష్ట్ర ముఖ్యమంత్రినైనా తీసుకెళ్ళి అడగండి. మనము ప్రారంభించిన తర్వాతే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు కూడా ఇదే మా రైతు బంధును కాపీ కొట్టి రైతులకు ఆయన కూడా కిసాన్ అనేటువంటి ఒక పథకాన్ని తీసుకొచ్చిండు. ఇంకోటి, రైతు చనిపోతే కేవలం 5 రోజుల్లో రైతు ఇంటికి 5 లక్షల చెక్ పంపించిన నాయకుడు కేసీఆర్ గారు.
రైతుకు 24 గంటల కరెంట్ ఇచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మేము చెప్పనివి కూడా చేశాం శ్రీకాంత్ గారు, కానీ చెప్పినవి ముమ్మాటికి చేసి నిరూపించాం. రైతుని రాజులాగా చేయాలన్న మా కల ఏదైతే కేసీఆర్ గారు కలగన్నారు, రైతు ముఖంలో సంతోషాన్ని చూడాలన్నటువంటి మా కేసీఆర్ యొక్క కల నిజం చేశాం. 10 సంవత్సరాలలో కష్ట కష్టాలు పడ్డారు తెలంగాణ రైతులు.
Yes yes
నీటికి ఇబ్బంది పడ్డారు, కరెంటుకి ఇబ్బంది పడ్డారు, అప్పులకి ఇబ్బంది పడ్డారు, రుణ సహాయానికి ఇబ్బంది పడ్డారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి కూడా శ్రీకాంత్ గారు మీ inews channel తీసుకెళ్లి ఎక్కడైనా 10 మంది రైతులని పలకరించి చూడండి మీరు. రైతులు కేసీఆర్ ప్రభుత్వంలో ఏ రోజైనా ఇబ్బంది పడ్డరా? ఒక్క పొలం ఎండిపోయిందా? ఒక్క చెరువు ఎండిపోయిందా? మీరు రైతు పొలంలోకి నీళ్లు రాకుండా ఎవరైనా అడ్డుకున్నారా? 24 గంటల కరెంటు విషయంలో 3 ఫేజులు, 3 పేజెస్ కరెంట్ ఇచ్చాం. కానీ వాళ్ళ కాంగ్రెస్ రాగానే 1 పేజ్ కరెంటే ఇస్తుంది. ఇవన్నీ విషయాలు మనం రైతు సెంట్రిక్ గా ఉన్నటువంటి విషయాలు. rythu runamafi అనేటువంటిది రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట. 6 గ్యారంటీలలో ప్రధానమైనటువంటిది రైతులు 2 లక్షల రుణమాఫీకి మేము మోసపోయి ఓటు వేశాం.
yes yes అవునవును. అదే అసలు వీళ్ళ ప్రచారం మొదలైంది రైతు డిక్లరేషన్ నుంచి కదా, సో అక్కడి నుంచే మొదలైంది కాబట్టి.
ఓటు వేశాం కాబట్టే ఏమంటారు? అదే కదా నేను అది చెప్తాను.
యా
రైతు డిక్లరేషన్ పేరు మీద 2 లక్షలు, నిరుద్యోగ డిక్లరేషన్ పేరు మీద 2 లక్షల ఉద్యోగాలు, బీసీ డిక్లరేషన్ పేరు మీద 23% ఉన్న స్థానిక సంస్థల రిజర్వేషన్ 42%, ఇవన్నీ నెరవేర్చమనండి. అది ఎన్ని రోజుల్లో? కేవలం 100 రోజులు అని చెప్పాడు. ఏ ఊరికి వెళ్తే ఆ ఊరుకు ఎంపీ ఎలక్షన్లో ఏ గుడి కనిపిస్తే ఆ గుడి మీద యాదగిరి మల్లన్న, బాసర సరస్వతి, మన్నెంకొండ నరసింహస్వామి, ఇట్లా ప్రతి ఊర్లో దేవుని మీద ఒట్టేసుకొని చివరికి ఈ రోజు దానికి ఒక మోక్షం వచ్చింది.
ఎస్ ఎస్
ఎంత వచ్చింది మోక్షం? కేవలం 1,00,000 రూపాయల లోపు ఉన్న వాళ్లకు తూతు మంత్రంగా ఎంతమంది రైతులు లబ్ధి పొందుతున్నారు?
అవును, వాళ్ళు ఇప్పటికే అయిపోయింది అంటలేరు కదా, ఈ ఒక్క రోజుకే అయిపోయింది అంటలేరు, వాళ్ళు దఫాదఫాలుగా చేసుకుంటూ వెళ్తా అంటున్నారు.
ఇప్పుడు నేనేమంటా ఉన్నాము, గతంలో కేసీఆర్ కూడా శ్రీకాంత్ గారు మనం ఏ విషయం కరెక్ట్ గా మాట్లాడుకోవాలా, గతంలో
సరే, ప్రభుత్వం అన్నప్పుడు ఖజానా చూసుకోవాలి, రాబడి చూసుకోవాలి, ఖర్చులు చూసుకోవాలి. దాంట్లో భాగంగా ఎవరైతే అర్హులైతే రైతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చూసుకుంటూ వాళ్ళు rythu runamafi చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కూడా ఎట్లాంటి రూల్స్ లేవు, పాస్బుక్ ఆధారంగానే చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి క్రమం కనిపిస్తుంది. భారతీయ జనతా